రాష్ట్రాన్ని చిన్న భిన్నం చేసుకోవడానికే ఆయన నాయకత్వాన్ని బలపరచడం. దయచేసి ప్రజలు కూడా చెప్తున్నా, బిర్యానీ ప్యాకెట్లకో వాళ్ళు ఇచ్చే డబ్బులకో జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఆయనకి స్వాగతం పలకడానికి అలా మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు వెళ్తే తీసుకెళ్ళకండి, వెళ్ళకండి. ఎందుకు వెళ్ళొద్దు అంటున్నానంటే ఈ రాష్ట్రం ఇప్పుడిప్పుడే గాడిన పడుతుంది. అప్పుల ఊబిలో ఉన్నటువంటి రాష్ట్రానికి 16,000 కోట్ల అప్పుల ఊబిలో ఉన్నటువంటి రాష్ట్రానికి ఆనాడు 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేసి ఈ రాష్ట్రాన్ని ఒక గాలిలో పెడితే మళ్ళీ 19 నుంచి 24 వరకు వచ్చి నాశనం చేశాడు. మళ్ళీ ఈరోజు అహర్నిశలు కష్టపడుతున్నారు కూటమి ప్రభుత్వం. ఒక పక్క చంద్రబాబు గారు, మరో పక్క లోకేష్ బాబు గారు, మరో పక్క పవన్ కళ్యాణ్ గారు, కేంద్రం మోడీ గారు సపోర్ట్ చేస్తూ ఈ రాష్ట్రాన్ని ఎలాగైనా ఒక గాడిలో పెట్టాలనే దృఢ సంకల్పంతో కూటమి ప్రభుత్వం ఉంది. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? ఋషులు యాగం చేస్తుంటే రాక్షసులు దాన్ని పాడు చేయడానికి చూసినట్టు మళ్ళీ ఏదో ఒక కథ అల్లుతాడు. ఏదో ఒక కథ అల్లడం, దీన్ని డైవర్ట్ చేయడం, డైవర్షన్ పాలిటిక్స్ జగన్మోహన్ రెడ్డికి అలవాటు అయిపోతుంది. అతను మాట్లాడే మాటలు, అతను మాట్లాడే విధానం చూస్తుంటే అతనికి మైండ్ కూడా సరిగ్గా లేదు, మతి స్థిమితం లేదు జగన్మోహన్ రెడ్డి. మీరు చూడండి, అతను ప్రెస్ మీట్లు చూడండి, నా ప్రెస్ మీట్ చూడండి, ఆయన్ని నాది ఏది చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు లేదా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ దాకా అక్కర్లా, జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు చూడండి, నా ప్రెస్ మీట్ చూడండి, నేను ఎలా మాట్లాడుతున్నాను, ఆయన ఎలా మాట్లాడుతున్నాడు. అసలు మాట్లాడే పద్ధతి కూడా అతను మైండ్ ఉండి మాట్లాడే మాటలు కాదు అవి. నీ పార్టీకి చెందినటువంటి వ్యక్తులైతే మాత్రం నువ్వు అలా చెప్తావా? ఇవాళ మాచర్ల ప్రజలందరూ కూడా సంతోషాలతో దీపావళి చేసుకుంటున్నారు. దీపావళి అయిపోయి 2 నెలలు అయినా సరే మళ్ళీ ఈరోజు దీపావళి చేసుకుంటున్నారు అక్కడ. ఎందుకంటే మాచర్లలో ఎవరైతే మాచర్లలో పిన్నెల్లి సోదరులు అక్కడ లేకపోతే వాళ్ళకి అక్కడ స్వాతంత్రం వచ్చినట్టు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది కానీ ఈ మాచర్లలో పిన్నెల్లి సోదరులు చేసే అఘాయిత్యాలు, దోపిడీలు, దొంగతనాలు, మానభంగాలు, అలాగే హత్యలు, అక్కడ ఎవరికి ప్రశాంతత లేదు. వాళ్ళకి నువ్వు సంఘీభావం తెలుపుతావా?
నీలాంటి సైకోలు ప్రజలు తెలియక 151 ఇస్తే మధ్యలో 5 తీసి 11 ఇచ్చారు. ఈసారి మళ్ళీ 11లో ఒకటి తీసి ఒకటి ఇస్తారు. అయినా మీకు బుద్ధి రాకపోతే ఎలాగా? ఇంకొకటి, మా కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో కొడాలి నాని, వల్లభనేని వంశీ. ఒకటికేమో గుండెకాయ లేదు కొడాలి నాని, ఇంకొకటికేమో వెన్నుపూస ఊపిరితిత్తులే. వీళ్ళంట జగన్మోహన్ రెడ్డిని ఒక 6 నెలల్లో వీళ్ళు ఎక్సర్సైజులు, బోర్నవిటాలు, బూస్టులు, కోడిగుడ్లు తిని తయారయ్యి జగన్ని ముఖ్యమంత్రి చేస్తారట. అంటే ఈ వీకుగా ఉన్నవాళ్ళు మరి ఇవన్నీ చేసి చేసి జగన్ ముఖ్యమంత్రి, జగన్ ఎంత వీక్గా ఉన్నాడో ఇప్పుడు మాకు అర్థం కావట్లే. ఎందుకంటే వీళ్ళు ఒక 6 నెలలు టైం అడుగుతున్నారు, మేము పుంజుకోవడానికి ఒక 6 నెలలు కావాలి, తర్వాత 6 నెలల తర్వాత మేము జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తాం. అంటే జగన్మోహన్ రెడ్డి వీళ్ళకంటే వీక్గా ఉన్నాడా? ఒకసారి ఆయన మానసిక పరిస్థితి బాగోలేదనుకున్నాం, కానీ మరి వీళ్ళు చెప్పే మాటలు చూస్తే వీళ్ళకంటే వీక్గా ఉన్నాడని మాకు అర్థమవుతుంది. అయితే ప్రజలు మాత్రం వీళ్ళిద్దరూ చెప్పే మాటలు మాత్రం 2025 ఎండింగ్కి వచ్చింది కదా, దాన్ని జోక్గా తీసుకుంటున్నారు. అయినా సరే వాళ్ళ మాటలకి సమాధానం చెప్పాలి కదా. మీరు కాదు కదా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మళ్ళీ బ్రతికొచ్చిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడం కళ. దాన్ని మీరు అసలు మర్చిపోండి, దాన్ని మర్చిపోవాలి. ఇది కూటమి ప్రభుత్వం, ప్రజా సంక్షేమం చేసే ప్రభుత్వం. మీరేదో అప్పుడప్పుడు వచ్చి మంగమ్మ శబ్దాలు చేస్తే కుదరదు. కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇద్దరు చేసేది మంగమ్మ శబ్దం.